భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఏడూళ్ల బయ్యారం క్రాస్ రోడ్ వద్ద ఉన్నాం. ఇది నిత్యం కొన్ని వందల వెహికల్స్ తిరిగే ప్రధాన రహదారి. ఇది ఏటూరు నాగారం మనుగూరుని కలిపే ప్రధాన రహదారి. ఒకసారి విజువల్స్ కూడా చూద్దాం. ఇక్కడ దీన్ని ఉప్పాక బ్రిడ్జి అంటారు. ఉప్పాక బ్రిడ్జి నుంచి 100 అడుగుల దూరం రావడమే రోడ్డు మొత్తం కూడా పక్క నుంచి వచ్చే వాగు వరద మొత్తం కోతకు గురైంది. చూశారు కదా, ఇది రోడ్డు. ఇక్కడ రోడ్డు అంటే ఇక్కడ దాకా ఉంది రోడ్డు. ఒక్క అడుగు రోడ్డుకు ఒక్కటే ఒక్క అడుగు, ఒక్క అడుగు దూరంలో మొత్తం లోయ ఉంది అన్నట్టు. ఇక్కడికి దూర ప్రాంతాల నుంచి అక్కడ చూద్దాం. ఇదంతా ఒకసారి ఇదంతా విజువల్ చూద్దాం. రోడ్డు అంత పరిస్థితి అట్లే ఉంది. మనం కొంచెం ప్రాంతం చూపిస్తున్నాం, కొంచెం ప్రాంతం చూపిస్తాను. రోడ్డు అంత పరిస్థితి అట్లే ఉంది. చూడండి, కాలు మీద తిరిగిపోద్ది ఇక్కడ. అంటే ఒక్క అడుగు మాత్రమే ఉంది. దూర ప్రాంతం, మేడార ప్రాంతం నుంచి దూర ప్రాంతాలు చాలా మంది ఇక్కడ ప్రాంతానికి వస్తూ ఉంటారు. ఈ పరిస్థితి చూస్తే ఆ మేడారం నుంచి వచ్చే భక్తులు తెలియకుండా కనుక రూట్ అవగాహన ఉండదు. సైడ్ కిందకి వచ్చేసి కనుక ఇక్కడ ఆపాలని ట్రై చేసినా, లేకపోతే పక్కకి నైట్ కూడా కాంతిలో రావాలని చూసినా దీంట్లో పడి ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది అన్నట్టు. మరి ఇంత జరుగుతున్నా కూడా ఒక పక్క రోడ్డు భద్రతా మాసోత్సవాలను గవర్నమెంట్ ఎంతో భద్రతగా నిర్వహిస్తుంది. ఇక్కడ ఇప్పటికిప్పుడు అంటే సైడ్ డ్రైనేజ్ వాల్ కట్టాలంటే లక్షల రూపాయల పని. అది చేయపోయారు. కనీసం ఇక్కడ ఒక కర్ర లాంటి పాతి దానికి ఎర్ర జెండా లాంటి కడితే ఓహో రోడ్డు ఇక్కడికే ఉంది అంటే అవకాశం లేదా ఆర్ఎన్బి అధికారులు ఒక వైట్ గీతని, ఒక వైట్ గీత ఉంటుంది అన్న టేప్ లాంటి గీత, వైట్ గీత లాంటి బార్ చేస్తే ఓహో ఇక్కడ దాకే మనం వెళ్ళాలేమో, అవతలకి వెళ్ళకూడదేమో అని ఒక అవగాహన వస్తుంది అన్నట్టు. ఇలాంటి అయినా సరే ఒకటి ఆర్ఎన్బి అధికారులు వైట్ గీత వేయడం కానీ, స్థానికులు కానీ, మాలాంటి యువత కానీ, ఎవరైనా కానీ ఇక్కడ బాధ్యత తీసుకొని ఒక గుంజలు బాతి చూడండి, పక్కన లారీ వస్తుంది, పాపం దారి కూడా ఇటు వచ్చే అవకాశం ఉండొచ్చు. అది ఇక్కడ ఇట్లాంటి ప్రాంతాల్లో గుంజలు బాతి, చిన్న గుంజ బాతి, లేదా ఒక ఏసీ దానికి ఎర్ర రిబ్బన్ చుడితే కనీసం ఓహో ఇక్కడికే రోడ్డు ఉందని ఆగిపోతారు, ప్రమాదాలు కొంచెం తగ్గించవచ్చు. మేడార సందర్భంగా కొద్ది రోజులు టైం ఉంది కాబట్టి ఈ చిన్న ప్రయత్నం అయినా సరే, ఇది ఖర్చుతో కూడుకున్న పని కాదు. ఒక 10 రూపాయల కర్ర తెచ్చి దానికి ఎర్ర జెండా కడితే ఓహో ఈ ప్రాంతం వరకు రావద్దని ఆగిపోతారు, ప్రమాదాలు నివారించవచ్చు. కనీసం ఈ పని అయినా సరే పంచాయతీ అధికారులు కానీ, స్థానిక యువకులు కానీ, మాలాంటి యువకులు కానీ ఎవరైనా సరే స్వచ్ఛందంగా చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఎటువంటి ప్రమాదం జరగకముందు ఎవరైనా ఒకరు స్పందించాలని ఈ సందర్భంగా SBNEWS తరఫున కోరుకుంటున్నాం.